మొత్తానికి ఈరోజు ప్రోమో రానే వచ్చింది. వచ్చిన తర్వాత మరి ఎలాంటి మాటలు ఉన్నాయి, ఏం సంగతి అనేది చూసినట్లయితే విష్ణుప్రియ అనవసరమైన మాట, అనవసరంగా నీ ఒంట్లో ఫైర్ లేదు అనే విధంగా rohiniని అనడంతో ఇదంతా ఇక్కడ దాకా వచ్చేసింది. మరి ఫైనల్గా ఈరోజు కూడా నాగు సారు కన్ఫెషన్ రూమ్లో మాట్లాడడం జరిగింది. rohini ఏం సంగతి, అసలు ఏంది, ఏం జరిగిందని అయితే తను క్లియర్గా అడిగాడు. ఆమె అక్కడ కూడా రియల్ సార్ తనే చెప్పింది, నేను క్రియేట్ చేసింది అయితే ఏం లేదు అనే విధంగా అయితే తను కూడా మాట్లాడింది. అసలు ఏంది వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అనేది కూడా చూద్దాం. ఫైనల్గా మనం చూసేటప్పుడు ఒకటి క్లారిఫై, ఎందుకంటే చాలామంది కామెంట్స్ ఏం పెడుతున్నారంటే rohini ఏముంది ఒక గంట తర్వాత అప్పుడు ఆ కుండలో ఇసుక పోస్తున్నారు అన్నట్టుగైతే కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఈ కామెంట్స్ క్లియర్గా చూస్తే చాట భారతం అంతా ఉంటుంది కాబట్టి నాకు పర్టికులర్గా పిఆర్ టీం వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఈ కామెంట్ చేస్తున్నారు ఏమనైతే నాకు అనిపించింది. ఎందుకంటే ఎక్కడ లేట్ అయిందండి ఇసుక rohini దాంట్లో పోయడం ఎంత ఆమె తప్ప. ఫస్ట్ రౌండ్లో గౌతమ్ అండ్ nikhil పోసారు, పోసినప్పుడు ఇద్దరే ఉన్నారు. వచ్చేసి ఒకళ్ళు పృథ్వీకి పోసిరు, ఒకళ్ళు తేజాకి పోసిరు. ఆమె పోయొద్దు, నా దాంట్లో పోయొద్దురా, నా కుండలో పోయొద్దని ఆమె ఏమని చెప్పిందా? లేదు కదా. అందరూ ఏమంటారంటే ఒక గంట సేపు ఆమె ఉత్తనే ఉంది కుండతోటి, తర్వాత పోసిరు ఓ అన్నట్టుగా అంటారు. తర్వాత పోయడం కాదు, అది ఆమె తప్పు కాదు. ఆమె గేము వచ్చిన వాళ్ళు nikhil అండ్ మరి వాళ్ళు వచ్చి ఫస్ట్ rohini దాంట్లో పోయాల్సింది కదా, ఎవరు వద్దంటారు? కానీ అట్లాంటి కామెంట్స్ పెడుతున్నారు. అది మీ వ్యక్తిత్వమే దెబ్బతింటది. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తూ ఆ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళు కూడా నెగిటివ్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. తప్పు అట్లా పెట్టడం, అలా పెట్టబాకండి. క్లియర్గా చూడండి. మీరు ఫస్ట్ ఇద్దరు పిలిచిరు, అప్పుడు rohini దాంట్లోకి రాలే. తర్వాతకి సెకండ్ రౌండ్లో పిలిచినప్పుడు Prerana ఆమె ఇద్దరిని షేర్ చేసుకుంది, అప్పుడు అది కూడా ఆమె మిస్టేకే. కానీ rohini మూడో రౌండ్ నుంచి క్లియర్గా మూడో రౌండ్ నుంచి ఒక్కసారిగా ఏకదాటికి తీసుకొచ్చి మొత్తం పోసేసిరు rohini దాంట్లో. ఈక్వల్ ఉండాలి, ఈక్వల్ ఉండాలని అక్కడి నుంచి ఎక్కడ తగ్గలే. ఎంత ఒక 10 నిమిషాలు అయిందేమో అయితే. కానీ అది ఆమె తప్పు కాదు కదా, నా దాంట్లో పోయొద్దురా భయ్ అని చెప్పిందా? లేదు కదా. అంత దారుణంగా కామెంట్స్ పెట్టవాకండి, ఎందుకంటే ఆమె అంత కష్టపడి సక్సెస్ అయింది. అసలు అందరూ మెగా చీఫ్ లేరు, గెలిచిరు, అందరూ మెగా చీఫ్ లేరు. కానీ నిన్న ఆ రేంజ్లో rohini గెలవడం అనేది ఈ రేంజ్లో ఒక పేలడానికి కారణం ఏంది, ఇంతమంది అప్రిషియేషన్ చేయడానికి కారణం ఏంటంటే యష్మి లాంటి సంచాలకులు చేసిన తప్పుడు సంచాలకులు, అదేవిధంగా అక్కడ నబీల్ పోసినటువంటి తీసుకొచ్చి ఇలా పోయడం, ఇలాంటివన్నీ కూడా ఆమె సంచాలకులుగా మెగా చీఫ్ అయినందుకు, మెగా చీఫ్గా మెగా చీఫ్ అయినందుకు ఆమె ఈ రేంజ్లో ఒక్కసారిగా ఆమెకు అప్రిషియేషన్ రావడానికి ఇదే కారణం. వాళ్ళు చేయబట్టికే. ఎనీవే వాళ్ళు చేసిన కూడా ఓకేలే ఈమె ప్లస్ అయింది కదా అనే రేంజ్లో. కానీ ఆమె ఎంత ఎఫర్ట్స్ పెట్టారు ఏంది, ఆమె ఫ్రాక్చర్ అయిందండి కాలు, అయినా నిలబడి ఒకటే లెగ్ మీద పెట్టేసి ఒకటే చెయ్యి మ్యాక్సిమం ఒకటే చెయ్యి పెట్టుకొని ఆపుకుంటూ నిలబడ్డది. యువతల ఇక ఎవరైనా పృద్వీ అతను కష్టపడలేదా, అతను కూడా పెట్టుకున్నాడు, కానీ అతను రెండు చేతులు కూడా పెట్టేసిండు చాలాసేపు. అది మీరు అబ్జర్వ్ చేయలేదా? ఇక మీరు అడిగే కొద్దీ ఇట్లాంటి పాయింట్స్ బయటకు తోడుతూనే ఉంటారు, అనవసరంగా ఇజ్జత్ పోతుంది. మీరు సపోర్ట్ ఎవరికి సపోర్ట్, మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం అనుకుంటున్నాం, మీరు సైలెంట్గా మూసుకొని ఉంటే అది ఒక రోజు రెండు రోజులు మాట్లాడుకుని మర్చిపోతారు. మీరు ఇట్లానే గెలుపుతూ ఉంటే రోజుకు ఒకరు పెడుతూనే ఉంటారు, ఇంకా ఆ rohini పై పైకి వెళ్తూ ఉంటుంది. అది మీ ఇష్టం. ఇది క్లారిటీ, ఎందుకంటే కామెంట్స్ ఆ రకంగా వచ్చినాయి, దానికోసమే చెప్పిన. ఇక చూస్తే ఈ రోజు నాకు సార్ కూడా ఏం చెప్పారు, rohini విష్ణుప్రియ మీరిద్దరు కన్ఫెషన్ రూమ్కి రండి, మీతో మాట్లాడాలని అయితే పిలవడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడండి. rohini మరి ఏం సంగతి, అసలు నిజంగానే ఆమె నువ్వు చెప్పిన దాంట్లో నిజం ఉందా అంటే, అవును సార్ తనే చెప్పింది, నేను ఆమె చెప్పిందే మాట్లాడినా అంటది. అప్పుడు విష్ణుప్రియ అంటది, విష్ణుప్రియ మరి నువ్వు క్యారెక్టర్ అనే పదం ఎందుకు ఎత్తావమ్మా, ఎత్తడం నీదే తప్పు కదా అంటే, లేదు సార్ ఆమె మీరే చెప్పారు కదా నాకు సార్, మనం ఏదైనా ఎవరైనా అపోజ్ చేసేటప్పుడు మనం డిపెండ్ చేసుకోవాలి, బాగా మాట్లాడాలి, నేను డిపెండ్ చేసుకోవాలని చెప్పినావమ్మా, కానీ ఇలా క్యారెక్టర్ అనే విషయం ఇట్లాంటివి మాట్లాడొద్దు కదా అంటే, అంటే నేను క్యారెక్టరే అన్నా కదా సార్, క్యారెక్టర్ లెస్ ఇట్లా ఏమి నేను క్యారెక్టర్ అసోసియేషన్ చేయలేదంటే, క్యారెక్టర్ అంటే ఏందమ్మా, నువ్వు నీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది అని క్లియర్గా అన్నావు. అన్నమంటే ఏమన్నట్టు, నువ్వు అసలు ఆమె ఏమని ప్రూవ్ చేయాలనుకుని అన్నావు ఆ మాట అనే విధంగా నాకు సారీ ఫ్రెండ్స్, అలా అన్నావంటే నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావు, rohini గురించి నువ్వేమని ప్రూవ్ చేయాలనుకుంటున్నావు అనే విధంగా అయితే విపరీతంగా మాటలు లేవు. ఇక ఏం మాట్లాడుతుంది, మాట్లాడడానికి లేదు, క్లియర్గా ఆడ దొరికిపోయింది అన్నట్టుగానే ఉంది. ప్రోమో ప్రకారం చూసినా ఆడ rohini కూడా అప్రిషియేషన్ 100% చేయాలి. ఇక్కడ rohini అక్కడ అసలు ఏంది, అసలు ఎట్లా మొదలైంది ఈ గొడవని చూస్తే, rohini అక్కడ ఏమున్నది, యష్మి ఒకటే అరుస్తుంది ఆడ, అరే పృథ్వీ నువ్వు ఏమైనా చెయ్యి, విష్ణుప్రియని నన్ను ఎట్లా రాజి రంపాన పెట్టి కిందికి నెట్టేసి నువ్వు, అదే విధంగా నువ్వు విష్ణుప్రియని కూడా తొయ్యాలి తొయ్యాలి అంటే, ఆమె ఆడ ఉండి ఏమన్నదంటే, అరే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, విష్ణుప్రియ ప్రియారిటీ పృథ్వీ అంటది కాబట్టి ఏమో జనరల్గా మాట్లాడుకొని వాళ్ళు దిగిపోతారు ఆటో నుంచి అన్నది. అసలు ఆడ తప్పే ఉంది, అసలు జనరల్గా మాట్లాడుకొని దిగిపోతారు అన్నది, అది తప్పేం లేదు కదా, నువ్వు తోసుకోవాల్సిన అవసరం లేదు. జనరల్గా నీకు 10, నాకు 20, నీకు 30, నీకు 40, నీకు 50 అని మాట్లాడుకొని దిగి కూడా పోవచ్చు. అట్లా కూడా ఫస్ట్ మీరు కూడా అదే చేసారు, బార్గెనింగ్ చేసారు కదా అందరు కలిసి, అదే రకంగా ఉంటుంది. వాళ్ళిద్దరూ ప్రియారిటీ అంటది కాబట్టి మేబీ 40 తీసుకొని పృథ్వీకి 50 ఇచ్చి దిగిపోతుండొచ్చు అనే ఆ విధంగా మాట్లాడింది. యష్మి అరుస్తూనే ఉంది ఆడ. ఆడ యష్మి పృథ్వీతో మాట్లాడుతుంటే విష్ణుప్రియ మైనస్ ఎక్కడైందంటే, నేను పృథ్వీ దగ్గర నేను బా మస్తు మాట్లాడుతుంది, నాకు భలే సపోర్ట్ చేస్తుందబ్బా అనే విధంగా అనుకోవాలని ఎందుకో అది బాగా పెట్టేసుకుంది. అందులోనూ కూడా పృథ్వీ ఎక్కువగా rohiniని చూస్తే ఓరవడు అనేది 100%. ఆమెను చూస్తే ఎలిమినేట్ చేయాలి, ఎలిమినేట్ చేయాలి, ఏం వల్ల ఏం కాదు, అసలు ఏం వల్ల ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు అన్నాడు. ఇవాళ తొక్కి నార పెట్టి నీ మీదనే గెలిచింది, ఇజ్జత్ బాయే. అందుకనే ఎవరి మీద పడితే వాళ్ళ మీద అనవసరమైన మాటలు నోరు జారొద్దు, నోరు జారితే కర్మ is back అని విష్ణుప్రియ అంటదిగా. అదే విధంగా ఇవాళ పృథ్వీకి జరిగింది అదే. పృథ్వీ ఎవరినైతే వచ్చిన రోజు నుంచి ఈమె ఉండొద్దు ఉండొద్దు ఉండొద్దు, ఆ ఊపడ్డప్పుడల్లా ఎలిమినేట్ చేయాలి, ఎలిమినేట్ చేయాలి, ఎలిమినేట్ చేయాలని ఎన్నిసార్లు అన్నాడు. అవన్నీ కలగలిపి వచ్చి నిన్న నిజంగా నిజమే అనిపిస్తుంది, పంచభూతాలు ఇవన్నీ నిజమేనేమో. అదంతా అందరు చుట్టూ తిరిగి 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 చివరి మేఘా చీఫ్ అన్న దగ్గరికి వచ్చేసారు కదా, పృథ్వీకి rohiniకి పడ్డది ఇద్దరికి. అంటే అబ్బా ఏమన్నా పడ్డది అసలు. ఆడ పడి ఆమె గెలవడం అనేది హై రేంజ్, మామూలుగా పెళ్ళే అసలు, ఇది ఒక రేంజ్లో పెళ్ళింది నిజంగా. ఆయన గర్జు ఎంత పెట్టుకున్నంటే ఆమె ఏమన్నదండి అసలు, నిన్నేమన్నా అన్నదా అసలు? కావాలని గెలికి అవసరం ఉన్నప్పుడల్లా చాలామంది పెడతారు కాబట్టి ఫస్ట్ నుంచి rohiniనే ఈమెను బాగా బ్యాక్ బిచ్చింగ్ చేసింది, బ్యాక్ బిచ్చింగ్ ఎక్కడ చేసింది, ఏ విషయంలో చేసింది, ఎందుకు చేసింది అసలు బ్యాక్ బిచ్చింగ్ చెప్పగలుగుతారా క్లియర్గా? మీరు ఇవన్నీ మాట్లాడితే అన్ని తోడి బయటికి తీసుకొచ్చి పెడితే ఏం మాట్లాడలేరు. ఆ రకంగా rohini ప్రతి మాట అన్న దగ్గర 1-2 సార్లు ఆమె కూడా నోరు జారి ఉండొచ్చు, కానీ 100 సార్లు విష్ణుప్రియ నోరు జారి, విష్ణుప్రియ పృథ్వీ 100 సార్లు నోరు జారితే rohini కూడా ఒక 10 సార్లు నోరు జారి ఉండొచ్చు. ఆ రకంగా జరిగినాయి తప్పితే అంతకు మించి ఏం లేదు. కాబట్టి ఎనీవే మొత్తాన్ని చూసేసరికల్లా ఇవాళ ఎక్కడ స్టార్ట్ అయింది, అక్కడ ప్రియారిటీ కాబట్టి ఆమెకే ఇస్తారా అంటే ఆ విషయంలో ఫీల్ అయిపోయి విష్ణు rohini అసలు నీ ఒంట్లోనే ఫైర్ లేదని మొదలెట్టింది. rohini అసలు నీ ఒంట్లోనే ఫైర్ లేదు, పక్కన వాళ్ళ గేమ్ గురించి మాట్లాడతావు ఎప్పుడు చూసినా అంటే rohini ఏమంటే నీకుందా నీకుందా అంటే నువ్వు దేనివల్ల ఉంటా, నాకుంది అంటది. ఓకే అన్న తర్వాత నువ్వు ఉండేది దేనివల్ల నాకు అర్థమవుతుందిలే అని ఆమె rohini అంటది. నీ వల్ల ఎవరు ఉంటుందో అర్థమవుతుంది, నీలో కూడా ఫైర్ లేదు అంటది. ఏమని నీలో ఫైర్ లేదన్నది కాబట్టి విష్ణుప్రియనే ఫస్ట్ rohiniని నీ ఒంట్లోనే ఫైర్ లేదు అన్నది. దాని తర్వాత ఆమె నీలో ఉందా అంటే నాలో ఉందని, అంటే నీ ఒంట్లో కూడా ఫైర్ లేదని rohini అన్నది. ఆ విధంగా ఇది చిన్నగా పెరుగుతూ వచ్చేసింది. తర్వాతగా నువ్వు దేనివల్ల ఉంటున్నావో నాకు అర్థమవుతుందిలే అనేసి విష్ణుప్రియ అన్నది. తర్వాత ఆమె కూడా నువ్వు నామినేషన్స్ వల్ల కాదు, టాస్క్ల వల్ల కాదు, నువ్వు కూడా దేని వల్ల ఉంటున్నావో నాకు కూడా తెలుసు అన్నట్టుగా ఆమె rohini కూడా అంటది. తర్వాతకి నువ్వు జీరో అని విష్ణుప్రియ అంటది ఫస్ట్, నువ్వు జీరో అంటే యువతల తర్వాతకి నువ్వు కూడా జీరోనే అంటది. అన్న తర్వాత అంటది ఏమో నువ్వు జీరో నువ్వు జీరో అంటే నిన్న నువ్వు ఆడిన టాస్క్ని బట్టి చూస్తుందిలే, నీకు ఇచ్చినటువంటి 5 నిమిషాలు టైం ఇచ్చిండు bigg boss, ఇక అప్పుడే తెలిసిపోయింది నువ్వు జీరోనో కాదు అన్నట్టుగా నువ్వు జీరో అని ఫస్ట్ విష్ణుప్రియనే rohini అన్నది. అన్న తర్వాతనే rohini నిన్న నువ్వు కూడా జీరోనేలే, నిన్న నువ్వు టాస్క్ ఆడిన ఎంటర్టైన్మెంట్ ఏమైనా చేసినావు కదా, bigg boss మేము చేస్తే 2 గంటలు ఇచ్చిండు, నువ్వు చేస్తే 5 నిమిషాలు ఇచ్చిండు, మేము అంత సపోర్ట్ చేసినా కూడా అని అన్నది. అయిపోయి నువ్వు జీరో అన్న తర్వాతనే ఆ మాట అనేది. తర్వాతకి అబ్బో నువ్వేదో పొడిచేసినట్లు అనేసి విష్ణుప్రియ అంటది. అంటే నేను పొడిచిన అంటే నేను పొడిచిన ఎందుకంటుంది అంటే అవును నేను ఆడి గేమ్ ఎంటర్టైన్ చేస్తేనే bigg boss అన్నిసార్లు అన్ని గంటలు watch time hours kitchen time ఇచ్చిన అనే విధంగా ఆమె అన్నది. మరి నీకన్నా నేను ఎక్కువ వారాలు ఉన్నా bigg boss హౌస్లో అంటే ఆడియన్స్ అందరికీ తెలుసు ఎవరు ఆడారు ఎవరు ఆడలేదని అంటది. జనరల్గా ఎవరు ఆడారు ఎవరు ఆడలేదు అంటే తప్పితే ఆడ ఏ తప్పు మాటలు మాట్లాడదు. తర్వాతకి విష్ణుప్రియ ఏమంటది, నీకు తెలియదేమోలే నాకు తెలుసు అంటది. ఓకే మంచిగా ఉంది అప్పటి వరకు, కొంత ఫస్ట్ జారింది తర్వాత బాగానే ఉంది. దేనికున్నావో నీకు కూడా తెలుసు కదా అన్నట్టు ఏమంటది. అన్న తర్వాత నీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది అనేది ఆడ అసలు సందర్భమే లేదు. అది ఒక్కసారిగా ఫైర్ లేచి జీరో అది ఇది అనుకున్న తర్వాత కొంత చల్లబడ్డది. చల్లబడ్డ తర్వాత ఏమో మళ్ళీ నీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది నువ్వు ఇట్లా మాట్లాడేటప్పుడే అనే విధంగా అనేసరికల్లా నీ ప్లాన్ వర్కౌట్ అయింది కాబట్టి నువ్వు ఇక్కడ ఉంటున్నావులే అన్నట్టుగా ఆమె అంటది. క్యారెక్టర్ ఆబ్వియస్లీ అనే విధంగా ఆబ్వియస్లీ నువ్వు మాట్లాడే విషయాలు ఎప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, ఏం పొట్రే చేస్తున్నావు, అసలు నీ ప్లాన్ ఏంటి, నీ ప్లాన్ ఏంటి అని అంటది. అంటే నేనేం పొట్రే చేస్తున్నా, నేనేం పొట్రే చేయట్లేదు, నువ్వేం చెప్పినావు నేను అదే చెప్తున్నా. Nikhil ఫస్ట్ ట్రై చేసినావు అది కుదరలేదు, తర్వాతకి పృథ్వీని ట్రై చేసినావు అనేసి ఆమె అన్నది. ఆ రకంగా ఆ పదాలు వచ్చినాయి. విష్ణుప్రియ నోరు జారడం వల్లనే ఇవన్నీ అనవసరంగా పెరుగుతూ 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 వచ్చింది. నిన్న ఎన్నిసార్లు 0 0 అంటే నిన్న ఆ టాసు గెలిచిన తర్వాత ఎవరైతే 0 అన్నారో వాళ్ళ నోటితోనే Rohini you are real hero, Rohini you are real hero అని ఆ bigg boss house చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ వినపడి ఉంటుంది. అంత గట్టిగా అరిచింది విష్ణుప్రియ. చూసినవా, ఫైర్ లేదు నీ ఒంట్లో, ఫైర్ లేదు నీ ఒంట్లో, ఫైర్ లేదు, నువ్వు జీరో నువ్వు జీరో అంటివి, కానీ నీ నోటి చేతనే ఆమె నువ్వు రియల్ హీరో rohini అనే విధంగా మాట్లాడిపించింది. అగో గట్ల జరుగుతుంది, అది జరిగింది. ఇలా bigg boss ఇప్పుడు rohini గురించి ఇంకొక విషయం చెప్పాల్సింది ఏముందంటే, Avinash rohini ఎంత క్లోజ్గా ఉంటారు, ఎంత క్లోజ్గా ఉంటారు. కానీ rohini ఏ రోజు కూడా అరే విష్ణుప్రియ ఇట్లా అన్నదిరా, ఫస్ట్ Nikhilకి ట్రై చేసిందంట పడలేదు, తర్వాతకి పృథ్వీకి ట్రై చేసిందంటరా అని ఆమె తోటి అన్న మాటలు Avinash తోటి చెప్పలేదు. ఎందుకంటే ఈడ నాకు సారు అడిగినప్పుడు Avinash నీకేం హౌస్ మేట్స్ నిన్న వీళ్ళిద్దరు డిస్కషన్లో ఎవరిది తప్పు ఉంది ఏంటంటే Rohiniదే తప్పు ఉంది, ఎందుకంటే ఆ ప్లాను ఇలా అది విష్ణుప్రియ ఇట్లా మాట్లాడింది అనే విషయం తెలియదు Avinash తెలియదు, కాబట్టి Rohiniనే క్రియేట్ చేసి అన్నదేమో. అంత క్లోజ్గా ఉండే ఆయన కూడా ఆ విషయం అంటే rohini Avinashకు చెప్పలే ఈ విషయం, Avinashకు కాదు ఎవరికి చెప్పనట్టే ఆల్మోస్ట్ నాకు తెలిసి ఎవరికి చెప్పలేదు. కాబట్టి Avinash Rohiniనే తప్పు అన్నట్టుగా మాట్లాడాడు. అంటే అర్థం చేసుకోరి, rohini ఆ విషయాన్ని ఇంత జరుగుతున్నా కూడా ఆమె ఎక్కడా కూడా మాట్లాడలేదు అనేది అర్థమవుతుంది ఈ ప్రోమోని బట్టి చూస్తే మాత్రం. కాబట్టి Avinash కూడా Rohini తప్పేమో అన్నట్టుగా వీళ్ళ కన్ఫెషన్ రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడింది. తర్వాతకి Prerana లేపి మాట్లాడితే Prerana కూడా చెప్పింది. Prerana అంటే ఆమె అదొక్క విషయమే కదా సార్, ప్లాను ఇదే కాదు, ఆమె ఇంకా ఎక్కువ మాటలు నోరు జారింది అనవసరంగా అన్నట్టుగా Prerana కూడా ఇటు Rohiniకి సపోర్ట్ చేసి మాట్లాడుతుంది. ఇక్కడ మీరు అనుకోవచ్చు బయాసుడు Prerana ఎప్పుడు కూడా ఏమో సైడే ఉంటుంది, విష్ణుప్రియకి అసలు ఉండదు అని అనుకుంటారు. కానీ స్టార్టింగ్లో చాలా క్లోజ్గా ఉండే, సరే అదంతా అయిపోయింది. మొత్తానికి ఫైనల్గా విష్ణుప్రియకి మరో ఎదురు దెబ్బ అయితే గట్టి దెబ్బ తగిలిందని అయితే నాకు అనిపించింది. విష్ణుప్రియ అనవసరంగా నోరు ఎక్కడ నోరు జారుతుంది, ఎందుకంటే తన కోసం జారట్లే, ఎక్కడ పృథ్వీ కోసం. పృథ్వీ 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 దగ్గర పృథ్వీని ఎవరైనా ఏమైనా అంటే నా ప్రియారిటీ, పృథ్వీని ఎవరైనా అంటే నేను ఊరుకోను అనే విధంగా ముందుకు వచ్చేస్తుంది. జెన్యున్ గిన్యున్ అన్ని పక్కన పడేసి ఏమో పోరాటం చేస్తున్నాడు, అనవసరంగా బ్లేమ్ అయిపోతుంది. ఇంకొకటి, నిన్న గ్లాసులు పడేసే దగ్గర కూడా మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేసి ఉంటే, నేను Prasad9 Prasad మన ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో కూడా నేను వీడియో పెడతా, పెట్టలే ఇంతవరకు, పెడదాం అనిపిస్తుంది కామెంట్స్ని బట్టి చూస్తే.
పృథ్వీ పోయి ఆ గ్లాసులు పడేయాలనుకున్నాడు. తేజ తెడ్డు మీద తీసుకొచ్చినటువంటి గ్లాసుల్ని పృథ్వీ వెళ్ళి వాటిని పడేయాలని ఇట్లా చేయి పెడతాడు. పెట్టే టైం వరకల్లా విష్ణుప్రియ వీళ్ళు మాట్లాడుతుంది విష్ణుప్రియ, ఏ పృథ్వీ నువ్వు ఎలా పడేస్తావురా, నువ్వు ఉండు, నీ మీద మరకపడద్దు, నేనున్న అన్ని మరకలు నా మీద వేసుకుంటా, నేను ఏమనంటే జెన్యూను అని చెప్పుకుంటాలే అనేసి వచ్చేసి తెడ్డు తీసుకొని ఆమె వచ్చి ఎప్పుడైతే వచ్చిందో పృథ్వీ వెనక్కి జరిగిండు. ఎహే అమ్మ నాకెందుకురా భయ్, అవతల ఉంది కాదు ఎర్రిపప్ప, దాన్ని ఎర్రిపప్ప చేసేద్దామని ఆయన గ్లాసులు పడేయడానికి పోయి కూడా వెనక్కి తగ్గేసిండు. ఆయన ఆల్మోస్ట్ గ్లాసులు టచ్ చేసిండబ్బా, పడేయలే, అవతల ఉంది, ఆమె మీద నెట్టి పడేద్దాం, మనం సేఫ్ సైడ్ దిల్ ఏమంటారుగా దిల్ దారుగా హ్యాపీగా ఉందాం, అవతల అది ఉన్నంతసేపు మనకి నో ప్రాబ్లం అనే రేంజ్లో ఆయన గ్లాస్ దాకా తీసుకెళ్ళి బయటకు తీసుకొచ్చిండు. విష్ణుప్రియకి ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా, పెట్టి తోసి అని తోసేస్తుంది. నిజంగా ఎంత మీరు నా స్టార్టింగ్ వీడియోలు చూడండి, విష్ణుప్రియకి ఎంత సపోర్ట్ చేస్తూ నేను చేశాను వీడియోస్. విష్ణుప్రియ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లో నేను ఒకడిని చాలా చాలా రోజుల క్రితం నుంచి. కానీ ఇప్పుడు ఆమెకి ఎంత, అరే ఏందిరా ఇప్పుడు ఇక్కడ విష్ణుప్రియ అభిమానులు ఎంతమంది సఫర్ అవుతారు, ఆమె ఏం ఆడుతుంది అసలు, ఏం ఆడుతుంది అడిగిపోయి. ఇక నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే, ఆ చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. నిన్న పృథ్వీ ఎలా వెనక్కి పిక్కుండు, గ్లాస్ పడేదానికి చెయ్యి తీసుకెళ్ళి వెంటనే ఏ అమ్మ అది ఉంది అది చూసుకుంటుంది, ఏదైనా మరకలు పడితే దాని మీద పడతాయి, నాకేంద్రా భయం అని చెప్పేసి ఎవరైనా అరిచినా కూడా దాని మీద అరుస్తారు, నాకేంది నన్ను అన్నారు కదా అని గ్లాసును పడేయడానికి చెయ్యి తీసుకెళ్ళి దాని విష్ణుప్రియ వచ్చేసరికి వెనక్కి తీస్తాడు. విష్ణుప్రియ ఆమెకి ఏం తెలియదు కదా, నాది నత్తి బ్రెయిన్ నత్తి బ్రెయిన్ అంటారు, నిజంగానే నత్తి బ్రెయిన్ ఏమో అనిపిస్తుంది. వేసా కింద పడేసింది. ఆ రకంగా కూడా ఆమె మైనస్ అయింది. అట్లా ఆ రకంగా మైనస్ చేసుకుంటుంది. ఇవాళ నాకు సార్ తీసుకున్నటువంటి క్లాస్కి మరి కనీసం ఈ రోజున ఆ బ్రెయిన్ మారితే ఏమైనా ఉంటుంది, లేదంటే టాప్ 5 పోవడం కూడా చాలా కష్టం. ఇది నేను చెప్పదలుచుకుంది. మీకు ఇబ్బంది అనిపించినా సరే తప్పదు, మరి చెప్పాలి, అది ఉన్నదే చెప్తున్నా కాబట్టి. మేబీ ఇవాళ నాకు సార్ గట్టిన కోటింగ్ తీసుకుంటుండు, అది తీసుకుంటున్నానని అనిపిస్తుంది. మరి ఈ రోజైనా ఆమె మాట్లాడితే నీ నోట్ల నుంచి వచ్చే పదాలు చాలా దారుణంగా ఉంటున్నాయి విష్ణుప్రియ అని అయితే క్లియర్ కట్గా చెప్పిండు. మరి ఈ రోజు నుంచి అయినా ఏమైనా మార్పు చేసుకుంటే విష్ణుప్రియ తన కోసం తను ఉన్న రోజులు నార్మల్గా జెన్యున్గా మంచిగా మంచి జెన్యున్గా అనిపించింది. తర్వాత కూడా చాలాసార్లు జెన్యున్గా ఉన్నదిలే, ఆ విషయంలోకి వచ్చేసరికి జెన్యున్గా ఉన్నది. పృథ్వీ విషయానికి వచ్చేసరికల్లా ఆ జెన్యున్ గిన్యున్ మొత్తం పక్కకు తీసేసి రంగంలోకి దిగి ఏం చేస్తుందో అర్థం కావట్లేదు, ఆ రకంగా అయిపోతుంది. ఇక ఫైనల్గా చూస్తే rohini ఏం చెప్పి, rohini నువ్వేమైనా క్రియేట్ చేసి చెప్పినావమ్మా? లేదు సార్, ఆమె ఏం చెప్తే నేను అదే చెప్పినా అని కుల్లా కుల్లాగా చెప్పేసింది. ఇది పరిస్థితి. ఇక ఎలిమినేషన్ కూడా ఏం లేదు, సింగిల్ ఎలిమినేషన్ అంటారు, సింగిల్ ఎలిమినేషన్ అది కూడా యష్మిని ఎలిమినేట్ అవుతుంది అనేది సమాచారం. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.